Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. పిఠాపురం ప్రస్తుత ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎందుకో కొద్ది రోజులుగా సైలెంట్ అయిపోయారు. దీనికి అర్థం ఏంటి? మౌనం అంగీకారమనా, లేకపోతే మనం ఏం మాట్లాడినా ప్రస్తుత అధికారంలో ఉన్న నాయకులకు కోపం వస్తుందనో ఏమనుకున్నారో తెలియదు, కానీ మౌనం మాత్రం పవన్ కళ్యాణ్ గారు వహిస్తున్నారు. జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు ముఖ్యంగా రాయలసీమలో వారి ఇష్టానుసారంగా అనేక విధాలుగా వారు ప్రజల మీద విపరీతంగా ప్రజల మీద కక్షలు తీర్చుకుంటూ ఉంటే దీని మీద మాట్లాడటానికి పవన్ కళ్యాణ్ గారు ఎందుకో మరి భయపడుతున్నారు. కనీసం శ్మశానాలను కూడా జనసేన పార్టీ నాయకులు ఆక్రమించుకుంటూ ఉంటే దీని మీద నోరు మెదపడం లేదు. దీని మీద మెరపకపోయినప్పటికీ అధికారం కోసం నేను పెద్ద ఎత్తున పనిచేశాను, రేపు ప్రజల కోసం కనుక తెలుగుదేశం పార్టీ పనిచేయకపోతే రాష్ట్రంలో నేను ప్రశ్నిస్తాను అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నంలో తొంభై తొమ్మిది పైసలకే ఎకరా భూమి ఉర్ఫా క్లస్టర్స్కు ప్రభుత్వం అప్పచెబితే మూడు వేల కోట్ల రూపాయలకు పైబడి భూములు అప్పచెప్తా ఉంటే కనీసం అనుభవం లేనటువంటి ఇటువంటి కంపెనీకి అప్పచెప్తే దేశం మొత్తం కూడా దీని మీద కోడే కూస్తూ ఉంది. ముఖ్యంగా నేషనల్ మీడియా కూడా కోడే కూస్తూ ఉంటే మరి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తాను అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు కనీసం ఒక మాట కూడా, ఒక ట్వీట్ కూడా ఎందుకు లేయలేకపోతున్నాడు అంటే మన కూటమిలో ఉన్న నాయకులు కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు, మనం ఏం మాట్లాడకూడదు, వాళ్ళు ఏదైనా చేయొచ్చు అని అనుకుంటున్నారో మనకైతే తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం కనీసం జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ను ఏదో చేసేస్తున్నాడు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారనో ఇంకొకటో ఇంకొకటో నాకు ఒక ఎంపీ ఉంటే విశాఖ ప్రైవేటీకరణ ఆపుతానని రకరకాలుగా చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, లేకపోతే కారు టాప్ మీదకి ఎక్కి మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఇప్పుడు ప్రజలకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అసలు జనసేన పార్టీ పట్టు కోల్పోతా ఉందా? మరొక ఈ మధ్య ఒక సర్వే కూడా వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా పిఠాపురంలో మూడో స్థానానికి జనసేన పార్టీ పడిపోయింది. ముఖ్యంగా నిన్ననో ఈరోజు కూడా చూసాం, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వస్తున్నారని ఉదయాన్నే ఆరు గంటలకి ప్రజలు అక్కడికి వెళితే వారి ప్రాబ్లం చెప్పుకుందామని కనీసం వారిని దగ్గర కూడా రానిలేదని ఎండలో నిలబడి సాయంత్రం వస్తూ దండాలు పెడుతూ ఆ పేదవారందరూ మాకు బాగా బుద్ధి చెప్పావు పవన్ కళ్యాణ్, మేమేదో ఆశపడి నీకు ఓట్లేస్తే నువ్వు మాకు బాగా బుద్ధి చెప్పావంటూ వారు బాధ కానీ లేకపోతే ఇటువంటి అన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంటే మరి పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎందుకో మౌనం వహిస్తున్నాడు. అది బీజేపీని చూసి మౌనం వహిస్తున్నాడా లేక తెలుగుదేశం పార్టీని చూసి మౌనం వహిస్తున్నాడా అనేది రాబోయే రోజుల్లో సమాధానం వస్తుంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.